హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. Hyderabad to Warangal వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో మనకు హైవే నుంచి వెళ్ళి మనకు యాదాద్రి టెంపుల్కి వెళ్ళే రోడ్ అండి. ఆ రోడ్ నుంచి వెళ్ళి మనకు ఒక two hundred three hundred meters దూరంలో ఈస్ట్ ఫేసింగ్ తోటి ఇరవై ఐదు గుంటల సైట్ ఇది. చూస్తున్నారు కదా, స్టేట్ కడిలో ఇది వేరే వాళ్ళకి దారి. మనకు ఇది నక్షపానాది రోడ్, ఇరవై ఫీట్ల నక్షపానాది రోడ్ కానుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి ఇరవై ఐదు గుంటల సైట్ ఇది. సైట్ వచ్చేసి చాలా బాగుందండి. సైట్ ఒక్కటే రోడ్కి లెవెల్గా ఉన్నది. యాదాద్రి టెంపుల్కి కేవలం జస్ట్ ఒక మూడు కిలోమీటర్లు మాత్రమే. హైదరాబాద్ ఉప్పల్ నుంచి మాత్రం యాభై కిలోమీటర్ల దూరంలో వస్తుంది. డైరెక్ట్ ఓనర్ దగ్గర ఉండి అమ్మకానికి ఉందండి. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి. మనకు రోడ్ ఫేసింగ్ కూడా చాలా ఎక్కువ వస్తుంది, ఒక వంద ఫీట్ల వరకు వస్తుంది. మనకు సైడ్ వరకు కార్ అప్రోచ్ అప్రోచ్ సింపుల్గా ఉంది. ఇక్కడ వరకు మీరు యాదాద్రి టెంపుల్ కూడా చూడొచ్చు. మనకు కనిపించేది యాదాద్రి టెంపుల్ అది. ఇరవై ఐదు గుంటల సైట్ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది సైట్ అయితే. మనకు సైట్ వరకు కార్ అప్రోచ్ ఉంది. రోడ్ నుంచి వెళ్ళి కేవలం ఒక three hundred four hundred meter దూరం మాత్రమే వస్తుంది. హైదరాబాద్కి యాభై కిలోమీటర్లు మాత్రమే. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం రెండు కిలోమీటర్లు మాత్రమే అండి. ఫామ్ హౌస్కి, గెస్ట్ హౌస్కి, తోటకు, ఎవరికైనా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ.